जोहर काम्रेड ओंकार जोहर काम्रेड ओंकार जोहर कामरेड ओंकार श्रामिक जन नेता ओंकार ग्रामिक जन नेता ओंकार ग्रामिक जन नेता ओंकार

స్థాపకులు కామెడ మధ్యకాయల ఓంకార్ గారు వందో శత జయంతి ఉత్సవాన్ని భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటూ ఉన్నాం అందులో భాగంగా మన నసరాపేట పట్టణంలోనసదోడ జెండా సెంటర్లో మన ఓంకార్ గారి మరి వందో పుట్టినరోజును జరుపుకుంటూ ఎంసీపీఐ యూ పార్టీ తరఫున జరుపుకుంటూ ఉన్నాం ముఖ్యంగా ఓంకార్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఆరు మరి సూర్యపేట జిల్లా జన్మించారు వారు ఐదు సార్లు శాసనసభ్యుల సభ్యులుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేశారు వారు పేద ప్రజల కోసం మరి తన జీవితాన్ని త్యాగం చేయడం జరిగింది ఎంతో ఎంతో మరి అన్ని రకాలుగా పేద ప్రజల కోసం మరి పాటుపడిన నాయకుడు మన ఓంకార్ గారు ఈ రకమైన పద్ధతుల్లో అనేకమైన అనేకమైన పోరాటాలు చేసి మరి ఆనాడు ఉన్న ఉగ్రవాదులకు కూడా వ్యతిరేకంగా ఉండి తన ప్రాణాలని అర్పించడం కోసమైనా సిద్ధపడి పేద ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాడు మరి ఈనాడు ఆయన యొక్క ఆశయాల్ని మనం కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయడమే ఆయనకు నిజమైన నివాళిగా మేము భావిస్తూ ఈనాడు మరి ఓంకార్ గారి వందో జయంతి సందర్భంగా వారికి మరి నసరాపేట ఎంసీపీఐ పార్టీ తరఫున జోహార్లు అర్పిస్తున్నాం జోహార్ కామ్రేడ్ ఓంకార్ జోహార్ కామ్రేడ్ ఓంకార్